పెద్దగా ఓ పెద్ద మనిషిగా ఉండాలని కోరుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ రాజకీయాల్లోకి వస్తే మా మద్దతు ఇచ్చే పక్షం పది శాతం నుంచి పద్దెనిమిది శాతం ఇరవై శాతం ఉంటే తిట్టిపోసే పక్షం ఎనభై శాతం అవుతారు.
హ్మ్. అవునా? హ్మ్.
ఇప్పుడు తిట్టట్లేదు, తిట్టుకోవట్లేదు,
హ్మ్. హ్మ్. హ్మ్.
వీలైతే అభిమానిస్తున్నారు. ఆ ప్రభాస్ డైలాగ్ టైప్లో.
అంటే అలాగని ఆయన్ని ఫుల్ అలాగని ఆయన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా ఫెయిల్యూర్ పొలిటీషియన్ అని కూడా అనలేం కదా సార్.
సక్సెస్ఫుల్ పొలిటీషియన్ కాదు కదా,
ఆ! అలా అది అనలేం, ఇది అనలేం. ఎందుకంటే ఆయన పార్టీని విలీనం చేసేసారు అంతే.
అంటే సక్సెస్ఫుల్ పొలిటీషియన్ కానప్పుడు ఆటోమేటిక్గా ఫెయిల్యూర్ పొలిటీషియనే.
హ్మ్.
పార్టీని నడిపించగలిగి ఉంటే ఆయన ఇవాళ ముఖ్యమంత్రి.
అవును.
రెండు వేల పద్నాలుగులో కనుక ఆయన రెండు వేల తొమ్మిది పది మధ్యలో ఒక్కసారే కదా పార్టీ పెట్టి కనీసం ఐదేళ్లు మెయింటైన్ చేయలేకపోతే ఎట్లాగా?
హ్మ్.
పవన్ కళ్యాణ్ చూసి నేర్చుకోవచ్చుగా.
హ్మ్.
రెండు చోట్ల తనే స్వయంగా ఓడిపోయినటువంటి సందర్భంలో కూడా పార్టీ నడుపుతున్నాడు కదా, ఆయన నిలబడ్డాడు కదా.
ఆయన ఆయన నిలబడ్డారు. హ్మ్.
అది రాజకీయాల్లో కావాల్సింది.
హ్మ్.
నీకు పద్దెనిమిది శా సీట్లు పద్దెనిమిది శాతం ఓట్లు ఇస్తే కరెక్ట్ టైంలో ఆయన దారి తప్పేశాడు.
అవును. హ్మ్. అవును. హ్మ్.
రాష్ట్ర విభజన టైం, నువ్వు ఒక్క మగాడిగా నిలబడాల్సిన టైం, ఆంధ్ర తెలంగాణ రెండు చోట్ల చుట్టేయాల్సిన టైం, ఇరుపక్షాలను కూర్చోబెట్టి మాట్లాడి పెద్దరికంగా ఇదిగో ఇవ్వడాన్ని మేము సమర్థిస్తున్నాం, తెలంగాణకి ఇది ఇయ్యండి, ఆంధ్రాకి ఇది ఇయ్యండి అన్నాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అన్నోడు నిలబడలేకపోయాడు.
హ్మ్. హ్మ్.
హైదరాబాద్ని ఉమ్మడి రాజధానిగా చేయండి అని అడిగినోడు తర్వాత తెలంగాణ వాదులు గట్టిగా వార్నింగ్ ఇచ్చేటప్పటికి మానేశాడు.
అవును. హ్మ్.
ఇంకా ఆంధ్రాకి ఆయన చేసింది ఏంటి బేసిక్గా?
అవును. హ్మ్. హ్మ్.
ఆ రోజున కనుక ఆయన గనక మద్దతు ఇవ్వకపోయి ఉంటే కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వానికి, చంద్రబాబు పెట్టిన అవిశ్వాస తీర్మానానికి కనుక.
హ్మ్. హ్మ్.